రాజధాని నాశనం చేశాడు, అమ్మోడు అన్నాడు, నాశనం చేశాడు, అన్నీ నాశనం అయిపోయినాయి. అతను అప్పులు తెస్తున్నాడు, అప్పుల్లో కూరుకుపోయి ఏం కోరుకోలేక Chandrababu నాయుడు రాగా రక్త చరిత్ర అని వాళ్ళ బాబాయ్ రాసి ఇంతవరకు అతను తేలలేకపోయినా కెపాసిటీ లేదు అతనికి. నారా రక్త చరిత్రను రాసిన మగోడు ఈయనే కదా, జగన్మోహన్ రెడ్డి కదా. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, పదవిలో ఉన్నాడు, పరిపాలన చేశాడు. మరి ఆ బాబా కేసు ఏం చేశాడు సార్? ఒక మాట సార్, వాళ్ళ బాబా కేసు ఇంతవరకు తేలలేదు. అవినాష్ రెడ్డిని మూయలేకపోయాడు. వాళ్ళ చెల్లెల మాటది ఈ చీర కట్టాడా, ఆ చీర కట్టిందా? ఎంత దరిద్రమని సార్. వాళ్ళ చీరను ఆ చెల్లెల చీర అవసరమా? నువ్వు చేసే పనులేంటి? నువ్వు ఒక నాయకుడివి, చెయ్యి, అభివృద్ధి చేయమని మేము కోరుకున్నాయి. మీకు ఓటేసిన మాట నిజమే, మేము కాదంటలేదు.
నమ్మకంతో
ఓటేసి నాశనం అయిపోయాం.
రాజశేఖర రెడ్డి ముఖం చూసి, రాజశేఖర రెడ్డి ముఖం చూసి ఓటేసిన అని చెప్పు.
ఇవాళ పనులు లేక అల్లాడిపోతున్నాం. ఈ రోజున మందు 50 రూపాయలకి అమ్మిన మందు 250 రూపాయలు మందు అయిపోయింది. ఇవాళ మందు కూడా దొరకట్లా. చూడండి, ఈ మందు చూడండి, చీపు లెక్కరు 250 టైటిల్స్ డేట్ చూడండి, ఎప్పుడు ఇది?
చీప్ లిక్కర్ 250 రూపాయలు అంట, 250.
జగన్మోహన్ రెడ్డికి ఇంత అవసరమా?
250, 50 రూపాయలు, 250.
దొంగలకి దొంగ అన్నట్టుగా దొంగలు దొరికిపోయినట్టుగా రేపొద్దున లోకేష్ గారు పక్కాగా మేము గెలిపిస్తాం. వాడు ఎన్ని కువెత్తులు వేసినా, వాడు ఎంతమందిని పిలిచినా, వాడు పనులు కూడా లేక ఉచ్చక లేకుండా చేశాడు. ఉచ్చక లేదు, అభివృద్ధి లేదు, ఏమి లేదు. అయితే వేస్తున్నాడు, 2000 ఇస్తున్నాడు, 3000 ఇస్తున్నాడు, వెనక మళ్ళీ కరెంటు బిల్లు అంటున్నాడు, ఉసుక అంటున్నాడు, ఏదో చేస్తున్నాడు.
పని అంటాడు, పని అంటాడు, ఒంటి పని అంటాడు, యాడ్ నుంచి వస్తాయి డబ్బులు?
ఏమంటే Chandrababu నాయుడు ఉన్నప్పుడు ఇక్కడి నుంచి 18 రూపాయలు ఛార్జీ గుంటూరుకి, ఇవాళ 40 రూపాయలు ఛార్జీ, ఇవాళ 40 రూపాయలు ఛార్జీ సార్.
కాదు, ప్రజలు ఎట్లా బతుకుతారు? పిల్లల్ని ఎట్లా బతుకుతాడు?
సార్ 40 రూపాయలు ఛార్జీ ఇవ్వాలా ఇవాళ 40 రూపాయలు గుంటూరుకి వెళ్తానికి.
5 రూపాయలు 30 రూపాయలు చేసినాడు.
అదే Chandrababu గారు ఉన్నప్పుడైతే, Chandrababu ఉన్నప్పుడైతే 18 రూపాయలు ఛార్జీ, ఇవాళ 40 రూపాయలు ఛార్జీ.
5 రూపాయలు
18 రూపాయలు 40 రూపాయలు ఎంత తేడా ఉంది సార్? Chandrababu గారు ఉన్నప్పుడు 50 రూపాయలకే ముందు, 90 రూపాయలకే ముందు, తాగినంత పెళ్ళాలకి 500 అయితే పెళ్ళాలు తీసుకెళ్ళాడు.
ఏ బ్రాండ్ బ్రాండ్
ఇవాళ పెళ్ళాలు డబ్బులు తీసుకెళ్ళిన పని లేదు, తాగిన వాళ్ళు చచ్చిపోతున్నారు.
ఆడ చేపలు
ఈ జగన్ ముందు తాగిన వాళ్ళు చచ్చిపోతున్నారు.
రోజుకో బ్రాండ్,
అంతవరకు ఫుల్ గ్యారంటీ, అంతవరకు ఫుల్ గ్యారంటీ. రేపు లోకేష్ గారు వస్తే, Chandrababu గారు వస్తే మాకు బాగుపడుతుంది, మాకు ఆశ ఉంది.
గంటకో బ్రాండ్.
మేము పక్కాగా వర్క్ చేస్తాము. వాడు ఎన్ని కివతలు పొందుకోమాను, ఎన్ని చేసుకోమాను, లక్షల కోట్లు పంచుకోమాను, మా డబ్బు.
మా ఇటుకాపు డబ్బులు, ఎస్సీ కార్పొరేషన్ డబ్బులు, ఎస్సీ కార్పొరేషన్ డబ్బులు కూడా మాకు ఎస్సీలకు డబ్బులు లేవు, మాకు డబ్బులు లేవు.
ఎందుకు సార్ ఏడుతున్నారు? ఎందుకు మీరు?
ఎస్సీ కార్పొరేషన్ డబ్బులు అయ్యి మేము లిస్ట్ కాపులో పనిచేసే వర్కులు మేము, మాకు డబ్బులు లేవు. డబ్బు ఒక్క రూపాయి కూడా లేదు. రామాను మగోడైతే నీతిగా మీ అమ్మ ప్రార్థన చేస్తుంది, నువ్వు కూడా ప్రార్థన చేస్తున్నాక ప్రమాణ పూర్తిగా నువ్వు బైబిల్ మీద ప్రార్థన చేసి నేను న్యాయం చేస్తున్నానని చెప్పి బైబిల్ మీద ప్రార్థన చేసిరా. నువ్వు బైబిల్ మీద ప్రమాణం చేసి నువ్వు బయటకు రా, బయటకు వచ్చాయి. నేను ఎస్సీలకి ఏం చేశాను, బీసీలకి ఏం చేశాను, ఎస్సీలకి వెళ్ళి అందరికీ పెట్టావు. ఎస్సీ కార్పొరేషన్ డబ్బులు లేవు. మేము లిట్ కాపు సంరక్షణ సమితి, మేము చెప్పులు కుట్టుకున్న వాళ్ళమే, మాకు డబ్బులు లేవు. మా డబ్బులు ఎంత? మీ నాన్నగారు చేసిన నువ్వు చేయలేవరా? మీ నాన్నగారు చేసాడని నీకు ఓట్లు ఇచ్చిన మాట నిజం, మేము చేసాం. ఇవాళ లోకేష్ గారి దగ్గర మేము గెలిపిస్తాం. మగోడైతే రమ్మను, మగోడైతే లోకేష్ గారిని గెలిపిస్తున్నా. జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్, జై.